హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారండి? Welcome to my channel SuRaajan. చాలా రోజులు అయిపోయింది, రోజులు కాదండి నెలలు అయిపోయింది వీడియోస్ అనేవి పోస్ట్ చేసి. ఇప్పుడు కొంచెం రొటీన్ అనేది సెట్ అయిందనమాట. బాబుకి మొన్నటితోటి అంటే ఏప్రిల్ ఎయిటీన్త్ తోటి ఫోర్ మంత్స్ కంప్లీట్ అయ్యి ఫిఫ్త్ మంత్లోకి ఎంటర్ అయ్యాడు. బాబుని అందరూ బ్లెస్ చేయండి. ఈరోజు వీడియోలో నా డెలివరీ అయిన తర్వాత ఫస్ట్ రోజు ఎలా ఉందో ఏం జరిగిందో చెప్పాలనుకుంటున్నానండి. నా ఈడీడీ వచ్చి జనవరికి ఇచ్చారండి. కొన్ని పరిస్థితుల వల్ల డిసెంబర్ సెవెంటీన్త్ ఈవినింగ్ అడ్మిట్ అవ్వాల్సి వచ్చింది హాస్పిటల్లో. నేను ఆ నైట్ తర్వాత ఆ నెక్స్ట్ డే మార్నింగ్ మధ్యాహ్నం వరకు కొన్ని ప్రొసీజర్స్ అయితే జరిగాయండి. నార్మల్ డెలివరీకి అంతా రెడీ అయిపోయింది, బాడీ కూడా యాక్టివ్గా ఉంది, అంతా ఆల్ సెట్ అనుకున్న టైంకి సడన్గా అనుకోని పరిస్థితుల వల్ల మళ్ళీ సి సెక్షన్కి వెళ్ళాల్సి వచ్చిందండి. డిసెంబర్ ఎయిటీన్త్న ఫోర్ ఫిఫ్టీ ఎయిట్ పిఎం అంటే సాయంత్రం నాలుగు గంటల యాభై ఎనిమిది నిమిషాలకి నా నుండి ఇంకొక లైఫ్ అయితే ఈ భూమి మీదకి వచ్చిందండి. చిన్న బాబు అయితే వచ్చాడు. బేబీ వెయిట్ వచ్చి two point five three grams అండి. బేబీని క్లీన్ చేసేసి మా వారికి అయితే ఇచ్చి రూమ్కి తీసుకెళ్ళిపోండి అని అన్నారంట. మా వారు చక్కగా ఆ స్వాడిల్ తోటి రూమ్కి తీసుకెళ్ళిపోయి అట్లా బెడ్ మీద అయితే పడుకోబెట్టారు. అటు ఇటు ఏదో అక్కడున్న దాన్ని బట్టి అడ్జస్ట్ చేసుకొని అట్లా బేబీని అయితే పడుకోబెట్టారండి. బాబుకి ఫీడ్ అయితే చేయాలి. ఈ ఫార్ములా డబ్బా ఒకటి ఇచ్చారంటండి. దాని అనుమాల ఇన్స్ట్రక్షన్స్ అయితే క్లియర్గానే ఉన్నాయి. ఇంతకుముందు ఎవరికన్నా ఫీడ్ చేసుంటే అదొక ఎక్స్పీరియన్స్ ఉండి మనకు మనమే కలిపేసి ఇచ్చేస్తాం. కానీ మా వారికి, అక్కడున్న మా అమ్మ వాళ్ళకి, పెద్దమ్మ వాళ్ళకి ఎవరికి ఎక్స్పీరియన్స్ లేదు కాబట్టి నర్సు వచ్చి ఫీడ్ చేసిన తర్వాతే ఫీడ్ చేయాలి, వాళ్ళు చూపిస్తారు కదా అని చెప్పేసి వాళ్ళు అట్లాగే కూర్చున్నారు. మా వారేమో వాళ్ళని వెళ్ళి పిలుచుకురావడం, మళ్ళీ బాబు దగ్గర, తర్వాత నా దగ్గర, అట్లాగా అటు ఇటు మేనేజ్ చేసుకుంటూ ఉన్నారండి. యాక్చువల్గా అయితే బేబీ పుట్టిన ట్వంటీ మినిట్స్ లోపు బేబీకి ఫస్ట్ ఫీడ్ అనేది ఇవ్వాలంటండి. అది మా వారికి తెలియలేదు. అయినా కానీ అటు ఇటు నర్సెస్ని వాళ్ళని పిలుచుకుంటా బాబుకి ఫీడ్ ఇవ్వాలి, ఒకసారి వచ్చి మీరు చూపించండి అని వెళ్ళి వాళ్ళని పిలుచుకురావటం, మేము వస్తాం వెంటనే వస్తాం అని వాళ్ళు అనటం, అట్లా అట్లా లేట్ చేసుకుంటా టూ అవర్స్ దాకా చేస్తారండి. తర్వాత రోజు పీడియాట్రిషియన్కి చెప్పారనమాట మా వారు వ్యాక్సినేషన్కి వెళ్ళినప్పుడు. అప్పుడు పీడియాట్రిషియన్ వాళ్ళని పిలిచి స్టాఫ్ని పిలిచి తిట్టడం అయితే జరిగింది. ఇదనమాట అండి first first feeding two hours తర్వాత మా బాబుకైతే ఇచ్చారనమాట అండి. అది చిన్న క్లిప్ అయితే తీశారు నాకు చూపిద్దామని మా వారు. కళ్ళు తెరిచి చూసేసరికి నేను ఐసీయూలో అయితే ఉన్నానండి. బాబుని చూడాలి అంటే మా రెండో అన్నయ్య అని మా వారు తీసుకొచ్చి నాకు నా పక్కన అట్లా పడుకోబెట్టి చూయించి మళ్ళీ తీసుకెళ్లారు.
నైట్ లెవెన్ లెవెన్ టెన్కి అలాగా నన్ను ఐసీయూ నుండి రూమ్కి షిఫ్ట్ చేశారండి. రూమ్కి వెళ్ళిపోయిన తర్వాత నా పక్కన పెట్టుకొని ఒక ఫోటో అయితే తీసుకున్నాను. మా రెండో అన్నయ్యని, అన్నయ్య కొన్ని ఫొటోస్ తీ అన్నయ్య బాబుని అంటే ఇలా కొన్ని ఫొటోస్ అయితే తీశాడండి. ఇంకొక మెయిన్ విషయం ఏంటంటే మా ఆయన బర్త్డే తర్వాత మా బాబు పుట్టిన బర్త్డే ఒకటే అనమాట అండి. పుట్టిన తర్వాత పసిపిల్లలు పాల కోసం బాగా ఏడుస్తారని విన్నానండి, లైవ్లో కూడా చూశాను. పెద్దన్నయ్య వాళ్ళ అమ్మాయి రియాన్షిక, నా పెద్ద మేనకోడలు, పుట్టంగానే ఫీడింగ్ కొంచెం ఆలస్యమైనా కానీ టాప్ లేపేసేదన్నమాట. అంత పెద్ద పెద్దగా ఏడుస్తూ ఉండేది. బాబు కూడా అట్లాగే ఏడుస్తాడేమో అని ఎక్స్పెక్ట్ చేశానండి, కానీ సైలెంట్గా అట్లా చూస్తూ ఉండేవాడు అనమాట. ఫస్ట్ రోజంతా ఫీడ్ చేస్తే ఒక స్పూను లేకపోతే వన్ అండ్ హాఫ్ స్పూను అలానే పడుకుని పోయేవాడు అనమాట. నేను ఎక్కువ హైపర్ యాక్టివ్గా యాక్టివ్గా ఉంటాను కదా, నాకు పుట్టినోడు ఏంటి ఇంత సైలెంట్గా ఉన్నాడు అని చూస్తూ ఉన్నాను అనమాట. కానీ ఆ నెక్స్ట్ డే నుంచి చుక్కలు కనిపించినాయండి, ఊరికే ఏడుస్తూ ఉండేవాడు అనమాట. కొంత టైం వరకు మా వారు, కొంత టైం వరకు మా అమ్మ, ఇలా ఆల్టర్నేట్గా లేకపోతే అప్పుడప్పుడు కుదిరినప్పుడు అలా ఫీడ్ చేసుకుంటూ ఉండేవాళ్ళండి. టూ అవర్స్కి ఒకసారి, టూ అండ్ హాఫ్ అవర్స్కి ఒకసారి. ఆ నెక్స్ట్ డే అంటే నైన్టీన్త్ డిసెంబర్ నైన్టీన్త్న స్నానం చేసి స్నానం చేసేసిన తర్వాత బేబీని ఎత్తుకొని నేను తీసుకున్న ఫోటో అండి, గుర్తుగా అట్లాగా ఉండిపోవాలని. తర్వాత నేను మా వారు బాబు ముగ్గురం కలిసి ఒక ఫోటో అయితే తీసుకున్నామండి. ఫస్ట్ ఫస్ట్ ఫోటో మా ఫ్యామిలీ ఫోటో ఇదే అండి. మా బాబుకి మీ అందరి బ్లెస్సింగ్స్ ఇవ్వండి. నన్ను నేను చూసుకోవాలి, బాబుని చూసుకోవాలి, మా వారిని చూసుకోవాలి కాబట్టి నాకు టైం అయితే కుదరక ఎన్ని నెలలు పోస్ట్పోన్ చేసుకుంటూ వచ్చానండి వీడియోస్. బోలెడని విషయాలు ఉన్నాయండి మీ అందరితో షేర్ చేసుకోవాల్సినవి, కొత్త కొత్తగా నేను ఎక్స్పీరియన్స్ చేసినవి. ఫుల్ వీడియోస్ చేయలేకపోయినా కానీ షార్ట్ వీడియోస్ అనేవి చేసి అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తానండి. ఎవరికో ఒకరికి యూజ్ అవుతాయి, అలాగే నాకు జ్ఞాపకంగా అట్లా ఉండిపోతాయి అన్న ఉద్దేశంతో. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. Thank you so much for watching అండి. మర్చిపోకుండా మా ఫ్యామిలీని బ్లెస్ చేయండి. Thank you అండి.